కోరుకుంటున్నాడు. కానీ ఇక్కడ వాక్యాన్ని చూసినట్లయితే మార్కు అక్కడ అలా రాసింది కదా, దేవుని వాక్యం మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ఏ రాయబడి ఉంది? వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములు బోధించు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. మనం దేవుణ్ణి ఎక్కడ పడితే అక్కడ వ్యర్థంగా ఆరాధిస్తాం. అంటే ఎక్కడ ఆరాధి దూరంగా దగ్గరగా ఉందా? గమనించినట్లయితే ప్రతిరోజు ఏం చేయాలంటే దేవునికి మనము వెలుగు చీకటి అనే వెలుగు చీకటి దగ్గర దగ్గరగా ఉంటాయి. ఎండాకాలము చలికాలం అంతేనా కదా? కదా కుడి చెయ్యి ఎడం చెయ్యి, కుడి కన్ను ఎడం కన్ను, ముక్కు కూడా రెండు పక్కలు ఉంటుంది. అంటే పెదవులు రెండు, చెవులు రెండు, చేతులు రెండు, కాళ్ళు రెండు, ప్రతి ఒక్కటి మనకేమున్నాయండి? రెండు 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 ఉన్నాయి కదా. అలాగే ప్రార్థన దేవునితో సంబంధం అనేది కూడా రెండు ఒకదానికొకటి మిళితమై ఉన్నాయి. అంటే ఎందుకనంటే ఎందుకు దూరంగా ఉండకూడదు, ఎలా దగ్గర ఉండాలంటే ఏం చేయాలంటే మనం ఆదివారం ముందు నుంచి కూడా ఏం చేయాలంటే మనం ఏం చేయాలా, ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఆయన ఆత్మ, ఆయన ఇచ్చినటువంటి ఆత్మని మనం ఆయనతో నింపు నింపుకోవాలా. దేంతో నింపుకోవాలా? దేవుని వాక్యాన్ని మనం చదవాలా. దేవుని వాక్యం చదివితే మనకేమవుతుందంటే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం నూట ముప్పైలో వచ్చిన వాళ్ళు ఏముందంటే ఆయన వాక్యం మనం చదివినప్పుడు ఏమవుతుందంట, ఒక్కసారి చదివి చూడండి, ఏం చదివిద్ది, ఏం జరిగిద్ది చూడండి. నీ వాక్యము వెల్లడగుట తోడని వెలుగు కలిగిద్దంట. అది ఏ ఎటువంటి వెలుగు? దేవుని యొక్క వెలుగు మనలోకి వచ్చిద్ది. ఎప్పుడు వచ్చిద్దండి? దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే చదువుతామో, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని తీసి ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదువుతావో, ఆ వాక్యం చదివినప్పుడు ఏం జరుగుతుందంట? దేవుని యొక్క వెలుగు అనేది నీలోకి వచ్చింది. దేవుని యొక్క వెలుగు అనేది నీలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఖచ్చితంగా దేవుని యొక్క ఆత్మ ఫుల్ఫిల్ అవుతుంది. అంటే దేవుని యొక్క ఆత్మ ఏం జరుగుతుంది? నింపబడుతుంది. దేవుని ఆత్మ తృప్తి పొందుతుంది. అంతే కదా. ఏమవుతుంది అక్కడ? చీకటి ఏదైనా ఉన్నట్లయితే, దేవుని మీద వ్యతిరేకత ఏదైనా ఉన్నట్లయితే, ఆ వ్యతిరేకత అనేది ఆయన వెలుగు ఎప్పుడు అంటే చీకటిలోకి లైట్ వేసినప్పుడు ఏమవుతుంది? వెలుగు వస్తుంది. ఆ చీకట్లో ఉన్న ఉండవు, ఇంకా పారిపోతాయి. అవునా కదా? ఉంటాయి లేదా? ఉండవు, వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలంట, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు ఏమవుతుంది? దేవుని యొక్క వెలుగు అనేది మనలోకి వచ్చిద్ది. కాబట్టి ఏం చేయాలి మనం? ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని చదివే వారంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో అనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే దేవుని వాక్యాన్ని మేము చదువుకుంటూ పోతూనే చిన్న ప్రార్థన, యేసయ్యా నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, నా భార్య బిడ్డలను కాపాడు. ఇది కాదు ప్రార్థన. నువ్వు ఎంతైతే దేవుని వాక్యాన్ని చదువుతున్నావో అంత సమయం నువ్వు ప్రార్థన చేయాలి.
అంతే కదా. ఇంత అన్నానికి ఇంత కూర సరిపోతుందండి? ఇంత అన్నానికి ఇంత కూర సరిపోతుందా? సరిపోదు. అంటే నేను చెప్పినట్టు కుడి కన్ను ఎడం కన్ను, కుడి ఎడం రెండు చెవులు, రెండు ముక్కులు, అట్లా ఎట్లా పెదవులు పెదవులు చేతు కుడి చెయ్యి కుడి ఎడం చెయ్యి, ఎడం ఎడం చెయ్యి కుడి చెయ్యి, కుడి కాలు ఎడం కాలు. అంటే ఒక మాట నేను అడిగినట్టయితే పది అడుగులు ఈ కుడి కాలుతో వేసారనుకోండి, పది అడుగులు కుడి కాలుతో వేసారండి, రెండు అడుగులు ఎడం కాలుతో వేస్తే ఈక్వల్ అవుతుందా? సమానం అవుతుందా? సమానం కాదు. అంటే మనం ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని ఎంతైతే నువ్వు చదువుతున్నావో అంతసేపు నువ్వు ప్రార్థనలో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక తీర్మానం కలిగి దేవుని మందిరం నుంచి మనం వెళ్దాం. ఏం చేయాలా? ఈ నాయన ఇన్ని సంవత్సరాలు నేను చదవలేకపోయాను దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని. ఇన్ని సంవత్సరాలు ఆదివారము ఏ ఏంటి క్రిస్టమస్కో ఏ ఈస్టర్కో అలా కాదు, నూతన మళ్ళీ ఏ న్యూ ఇయర్కో, ఈ మూడు సార్లేనండి క్రైస్తవులు బైబుల్ చదివేది. ఎప్పుడు? క్రిస్టమస్కి, న్యూ ఇయర్కి, ఈస్టర్కి, గుడ్ ఫ్రైడేకి కదా. అటువంటి వారంగా మనం ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. మనం ఏం చేయాలంట? ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని ఏం చేయాలా? సమపాళ్లలో మనము చదివే వారంగా ఉండాలి. వాక్యాన్ని ఎంతైతే నువ్వు చదువుతున్నావో అంతే ప్రార్థనలో నువ్వు దేవునితో ఉండాలి. అప్పుడు ఏమవుతుందంట? రెండు, దేవుని యొక్క కార్యము జరిగిద్దంట. మా యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో, నాయందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకు ఏది ఇష్టమో అడగమంటున్నాడండి. ఎవరి యందు ఉండాలంట? ఫస్ట్ మొదట ఆయన యందు మనం ఉండాలంట. ఎవరి యందు ఉండాలా? దేవునిలో నువ్వు నిలబడాల. ప్రభా నువ్వు నాకు అది చేస్తే నేను నీ మందిరానికి వస్తా, నువ్వు నాకు నన్ను నన్ను బతికిస్తే నీ మందిరానికి వస్తా, నువ్వు నన్ను నాకు అప్పులు అప్పులు తీరిస్తే నేను మందిరానికి వస్తా, నాకు కొత్త ఇల్లు ఇస్తే నేను మందిరానికి వస్తా, నాకు బండి కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తే నేను మందిరానికి వస్తా అనేటువంటిది కాదండి. దేవుడు ఏమంటున్నాడు? మొదటగా నాయందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన ఎడల అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగమంటున్నాడు. మొదటగా ఆయన యందు నువ్వేం చేయాలా? నిలబడాలా. ఆయన యందు నువ్వు కూర్చో ప్రతిదినం, వాక్యాన్ని చదువు ప్రతిదినం, తర్వాత ప్రార్థన చెయ్యి. చెప్పాను కదా, రెండు అడుగులు ఎడంకాలతో వేసి పది అడుగులు ముందుకు వేసినాక నీ నడక సాగిద్దా అండి? ఒక్కసారి మీరు ఎప్పుడైనా పనిచేయండి. సరే, ఒకటి అడుగుతాను మిమ్మల్ని అందరినీ. ఉదయకాల ముందు ఫస్ట్ మీరు కుడికాలతో అడుగు పెట్టి నడుస్తున్నారా, ఎడంకాలతో అడుగు పెట్టి నడుస్తున్నారా? కుడికే కాలు అడుగు పెట్టి నడుస్తున్నారా, ఎడంకాలు ఎడంకాలతో అడుగు పెట్టి నడుస్తున్నారా? ఎవరైనా గుర్తు చెప్ప చెప్పగలరా? చెప్పలేం. అంటే ఏ కాలుతో ఏది అడుగు పెట్టినా కూడా నడక అనేది సాగుతుంది. అలాగే మనం బైబుల్ బైబుల్ చదవడము, ప్రార్థన చేయడం అనేది ఈ రెండు కూడా ఒక క్రైస్తవునికి క్రైస్తవురాలికి కూడా చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇక్కడే అసలు మీ పునాది అనేది ఇక్కడే ఉంది. దేవునితో దేవునితో సహవాసం ఇక్కడ ఉంది. ప్రతిదినము ఏదైనా తోటలో అవ్వ ఆదాముతో దేవుడు ఏం చేసేవాడు? వచ్చి ప్రతిరోజు మాట్లాడడానికి ఇష్టపడేడు. మరి నీతో సహవాసం దేవునికి ఉందా? నేను క్రైస్తవ కుటుంబీకురాలిని అంటున్నావు. ఓ నేను నేను ఇంకా పూజలు చేయను అంటున్నారు. నేను ఇంకా నేను ఏది కూడా తీసుకోనండి అంటున్నారు. ఓ నేను ఇంకేది విగ్రహారాధన చేయడం లేదంటున్నావు. అన్నీ చెప్తున్నావు. కానీ దేవునికి ఎలా ఉందంట నీ హృదయము ఎలా ఉందని చెప్తున్నాడు? మార్కు సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనం ఏం చెప్పబడింది? వారి హృదయము నాకు దూరంగా ఉంది. ఇప్పుడు మీరు ఒప్పుకోండి, దూరంగా ఉందా దగ్గరగా ఉందా అంటారా? దూరంగా ఉందా దగ్గరగా ఉందా? దూరంగా ఉంది. కాబట్టి వాక్యం చదవడం ఎంత ఇంపార్టెంటో ప్రార్థన కూడా మనిషి జీవితంలో అంత ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఆయన పెట్టినటువంటి, ఆయన మన నాసికా రంధ్రాల్లో జీవవాయువును ఊదాడు. మనము జీవ ఆత్మ కనుక, ఆయన సంబంధించినటువంటి వ్యక్తులము కనుక ఆయనకు సంబంధించినటువంటివి ప్రార్థన అనేది మనలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో భూమి మీద సంచారం చేసినప్పుడు ప్రతిరోజు వెళ్ళి శిష్యులతో కూడా ఉన్నప్పటికీ కూడా తను ఏకాంతంగా ప్రార్థించడానికి ఇష్టపడేవాడు, ఏకాంతంగా దేవుణ్ణి ఆరాధించడానికి ఇష్టపడేవాడు, ఏకాంతంగా దేవునితో గడపడానికి ఇష్టపడేవాడు, ఏకాంతంగా దేవునికి సమయాన్ని ఇచ్చేటువంటి దేవుడు. దేవునికే అంత ఒంటరితనం, అంత ప్రార్థనా జీవితం అవసరమైనప్పుడు క్రైస్తవులమైనటువంటి మనకి ప్రార్థన అవసరం ఉందా, అవసరం లేదా? ఎన్ని రోజులు ఎంతకాలమైంది దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టి? సరే దేవుడితో నువ్వు మాట్లా అప్పుడు దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. దేవుడు మాట్లాడేదానికి కూడా టైం ఇవ్వడం లేదు మనం కదా. అలా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. మరొకసారి మూల వాక్యానికి వెళ్దాం. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనంలో, అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారు హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తారు. ఎలా వ్యర్థంగా ఆరాధించకూడదని చెప్పాను కదా. ఎలా ఆరాధించకూడదు? సినిమాకి వెళ్ళేటప్పుడు టికెట్ కొనాలని ఆరాధిస్తారు. వేరే అమ్మాయితో కలవడానికి వెళ్ళేటప్పుడు ఎవరు చూడకూడదని దేవుడు నా దొంగతనానికి వెళ్ళేటప్పుడు నన్ను అటు మళ్ళీ ఇంకోటి ఏంటి, ప్రయాణం చేసేటప్పుడు కూడా టికెట్ కొనకుండా నన్ను కాపాడు ప్రభువా, టికెట్ కొనకుండా నన్ను కాపాడు ప్రభువా. ఇటువంటి వ్యర్థమైన ప్రార్థనలు కానీ మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో చేసే వారంగా ఉండకూడదు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచ్చిన వచ్చిన మనం చదువుకుందాం. మిగుల ఎత్తైన కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నింటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అని దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపు అని వ్రాయబడి ఉన్నదనెను. చూసారా, అంతట అపవాది ఆయనను విడిచి విడిచిపోగా ఏమైంది? విడిచిపోయింది. మనకు కూడా ఈ భూమి మీద అపవాది నువ్వెంతో ప్రార్థించే వ్యక్తిగా ఉండొచ్చు, అయినప్పటికీ కూడా అనేకమైనటువంటి ఆశలు భూమి మీద మనకి కల్పిస్తుందండి. ఏం ఆశలు కనిపిస్తుంది? ఏం ఆశలు కల్పిస్తుంది? ఇదిగో డబ్బు మీద ఆశ, ఇంకేదైనా మోసం చేయడానికి ఆశ, లేదా ఇంకేదంటే ఎక్కువసేపు నిద్ర నిద్ర నన్ను ఎవరు డిస్టర్బ్ చేయబాకండి, వేకుజామున ప్రార్థన కూడా నాకు అవసరం లేదు. ఏం చేయకూడదు? బాగా నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించమని ఎలాగైతే ధనవంతుడు చెప్పాడో ఆ విధమైనటువంటి భక్తిలో మనం ఉన్నామేమో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. చూసారా, యేసుక్రీస్తు ప్రభు ఇంత ప్రార్థన చేసినప్పుడు కూడా అపవాది ఏం చేసింది? ఒక శోధకురాలుగా వెళ్ళి ఎక్కడ దేవునితో ఏం మాట్లాడుతుంది? నీకు ఇవన్నీ చూపించింది, దేవునికే చూపించింది. ఏం చూపించింది? కొండ మీదకి వెళ్ళి ఈ లోక రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకి చూపించిందంట. ఇవన్నీ ఈ సృష్టినంతా సృష్టించింది ఎవరు? దేవుడే. సృష్టించినటువంటి దేవుణ్ణి అపవాది ఏం చెప్తుంది? ఇవన్నీ చూడు, నేనేం చేస్తాను, నాకు మొక్కినట్లయితే ఇవన్నీ నీకు నేను ఇస్తానని దేవుణ్ణి మోసం చేయడానికి వెళ్ళింది. కానీ దేవుడు గ్రహించాడా లేదా? దేవుడు గ్రహించి ఏమంటున్నాడు? ప్రభు అయిన నీ దేవునికి మొక్కి ఆయన్ని మాత్రమే సాతానా పొమ్ము. మరి నువ్వెన్నిసార్లు గద్దిస్తున్నావు? ఏదైనా నీకు చెడు ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలా? ఇది దేవునికి సంబంధించిన ఆలోచన కాదు, యేసునామములో నాలోంచి ఆలోచన వెళ్ళిపోవునుగాక. ఒక ధనం మీద కానీ, ఒక సినిమా మీద కానీ, ఒక సీరియల్ మీద కానీ, దేని మీద అయితే నీకు పదే పదే ఆ సీరియల్ ఏమైపోయిందో చూడు అని ఎలాగైతే నీ మనసులో ప్రేరేపిస్తుందో ఆ ప్రేరేపణ ఏం చేయాలి? దాన్ని ఏం చేయాలి మనము? రెండో కొరింథీ పది మూడు నాలుగు వచనాల ప్రకారం వాటిని ఏం చేయాలంట? చెరపట్టాలి. అలా చెరపట్టినప్పుడు ఏమైపోతుంది? ఆలోచన అనేది ఇది నా హృదయం ఎవరు ఆలయము? దేవుని ఆలయము. ఏం చెప్పాలి మనం? యేసయ్య ఏమన్నాడు? సాతానా పొమ్ము అన్నాడు. మనమైతే ఏం చేయాలా? యేసయ్య నా హృదయంలో, యేసయ్య నా హృదయంలో ఉన్నాడు, సాతానా ఈ ఆలోచన నాలోంచి, యేసయ్య నాలోంచి ఈ ఆలోచన వెళ్ళిపోవునుగా కానీ మనం అన్నట్లయితే ఖచ్చితంగా ఆలోచన నా హృదయం, ఎవరి యొక్క హృదయం అది? దేవుని హృదయం. ఆయన మన హృదయంలో ఎవరుండాలా? దేవునికి మాత్రమే స్థానం ఉండాలి. మరొక వచనాన్ని మనం చూసుకుందాం. కాబట్టి దేవుణ్ణి శోధించిందంటే మనిషి ఏ పా ఏ పాటి వాడు చెప్పండి? సాతానికి. పరిశుద్ధ గ్రంథంలో ఆరాధించినటువంటి వ్యక్తి ఎవరంటే అబ్రహాం. అబ్రహాం ఏం చేశాడంటే తను ఎంతో ప్రేమించినటువంటి కుమారుణ్ణి ఎక్కడ తీసుకురమ్మన్నాడు? ఆ పర్వతం మీదకి తీసుకురమ్మన్నాడు దేవుడు. తీసుకురమ్మన్నాడు. ఎందుకని ప్రేమి ఎందుకు? ఒక్కగానొక వస్తువు మనకి ఏదైనా లేక లేక ఒక ఇల్లు వచ్చింది అనుకోండి, ఇల్లు ఎవరికైనా ఇవ్వడానికి ఇష్టపడతామా? అస్సలు ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడవు. లేదు ఒక పట్టు చీర కొనుక్కున్నాం ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా దాన్ని ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడం. లేదు ఒక బంగారు వస్తువునే కొనుక్కున్నాం, ఎవరికైనా ఇవ్వడానికి. బంగారు వస్తువుని ఇంట్లో పెట్టి మనము అక్కడెక్కడ టేబుల్ మీద పెట్టి ఎక్కడికన్నా వచ్చి మన చర్చికి వచ్చి కూర్చోగలమా ప్రశాంతంగా?
కూర్చోగలరండి? ఎక్కడ కూర్చోరు. దాన్ని ఎక్కడ భద్రపరుచుకుంటారు? బీరువాలో పెట్టి తాళం వేసుకో, తాళం లాక్ చేసి అది నాలుగైదు సార్లు చెక్ చేసుకుంటారు. ఎందుకని? లాక్ సరిగా పడిందో లేదో. ఎందుకని? అక్కడేముంది? బంగారం ఉంది. కానీ అంత విలువైన బంగారాన్ని మనం ఎక్కడ విడిచిపెట్టడానికి ఇష్టపడ, ఒక సేఫ్ ప్లేస్లో పెట్టే మనం మందిరానికి వస్తాం. ఒక సురక్షితమైన స్థలంలో పెట్టేదాన్ని మందిరానికి రావడానికి ఇష్టపడతాం. మరి ఒక వస్తువుని అంతగా ఆరాధించినప్పుడు అబ్రహాము జీవితంలో ఆయన ఒక్కగానొక కుమారుని లేక లేక వంద సంవత్సరాలకి ఇచ్చిన కుమారుణ్ణి అబ్రహాము ఎంతో ప్రేమగా చూసుకుంటున్నటువంటి కుమారుణ్ణి ఎవరిమని అడిగాడు? యేసయ్య ఇవ్వమని అడిగాడు. అడిగినప్పుడు అబ్రహాం ఏం చెప్తున్నాడు చూద్దాం. ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం. తన పనివారితో గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును నా చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి ఏం తీసుకొని కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. సరే, ఇక్కడ వరకు చాలమ్మా. అక్కడ ఎక్కడికి వెళ్తున్నాడు అబ్రహాము? దేవునికి మొక్కుబడి చేయడానికి వెళ్తున్నాడు. ఏదైతే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అడిగాడో, నీ ఒక్కగానొక్క కుమారుని తీసుకురమ్మన్నప్పుడు తన భార్యకి కూడా చెప్పలేదు. ఏమ్మాయి నేను తీసుకెళ్తున్నాను బిడ్డని. యేసయ్య అడిగాడు. ఇన్ని రోజులు మనం ఆరాధించిన దేవుడు, మనల్ని ఆశీర్వదించిన దేవుడు, మనల్ని దీవించిన దేవుడు, మనల్ని ఈ ప్రజల ఎదుట ఘనపరిచినటువంటి దేవుడు ఈ యొక్క మనకిచ్చినటువంటి కుమారుడిని అడుగుతున్నాడు. ఒకసారి చూసుకో అబ్బా, ఒకసారి వాడికి స్నానం చేపించు, ఇది కూడా మంచి బట్టలై, ఒకసారి తల్లిగా నువ్వు కూడా దీవించు. ఏం దేవుడో ఏమో ఇట్ట అడుగుతాడని నేను ఎప్పుడు అనుకోలేదు. నాకే చాలా భారంగా ఉంది బిడ్డను తీసుకెళ్ళి ఇవ్వాలంటే, నా వల్ల కావడం లేదు, రాత్రి నుంచి నాకు నిద్ర పట్టడం లేదు, చెప్పలేక చెప్పలేక లాస్ట్గా చివరిసారిగా కొడుకుని చూసుకో శారా లేసి అన్న మాట ఎక్కడ కూడా అబ్రహాము తన భార్యకి కూడా చెప్పలేదు. ఆ ఒక్కగానొక కుమారుణ్ణి ఇవ్వడానికి ఆయన భార్యకి కూడా ఆయన యొక్క నమ్మకం ఏంటంటే నా దేవుడు నాకు. అందుకే పని వాళ్ళతో కూడా ఏం చెప్తున్నాడు, మేము ఇద్దరము వెళ్తున్నాము, ఇద్దరము తిరిగి వస్తామనేటువంటి నమ్మకం ఉంది. మరి నీ నమ్మిక ఎక్కడుంది? నీ నమ్మకం ఏంటి? నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుడు నాకు సమస్తం చేయగలడు, దేవుడు నా హృదయంలో నింపుకుంటున్నాను, దేవుడు నాతో ఉన్నాడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన చేయలేదంటూ నా జీవితంలో ఏది లేదనేటువంటి గొప్ప నిశ్చయత నీలో ఉందా? మరి అబ్రహాం కలిగి ఉన్నాడు. శారాకు కూడా చెప్పలేదు. ఎవరు కూడా భార్య దగ్గర ఏ విషయాన్ని దాయరు అంటారు, అంటారు అవునా కదా? ఏమంటారు? భార్య దగ్గర ఏ విషయాన్ని దాయకూడదు. కానీ భార్య కంటే కూడా అబ్రహాము దేవుని విషయం, ఆ ఒక్క కుమారుని ఆమె కదా కనింది. మరి అబ్రహాం కనలేదు కదా, కన్న తల్లి ఆవిడ కదా, మరి ఆమెకు కదా చెప్పాలయన.
భార్యను కూడా ఆ విషయంలో ఏం చేశాడు? భార్యకు కూడా చెప్పలేదు. అంటే భార్య కంటే అబ్రహాముకి ఎవరి మీద గురుంది? దేవుని మీద గురుంది. భార్య కంటే ఎక్కువగా ఎవరితో రిలేషన్లో ఉన్నాడు అబ్రహాము? దేవునితో రిలేషన్లో ఉన్నాడు. మరి నీ రిలేషన్షిప్ ఎక్కడుంది? కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? మీ హృదయము నాకు దూరంగా ఉంది అంటున్నాడు. ఏమంటున్నాడు? దూరంగా ఉంది. ఈ ఉదయకాలం మరి నీ హృదయం ఎక్కడుంది? అబ్రహాం లాంటి అబ్రహాం లాంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నావా? అబ్రహాం లాంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడు నిశ్చయంగా నీ విషయంలో సంతోషిస్తాడు సుమా. మరి ఆరాధించడానికి వచ్చినటువంటి నీ జీవితంలో చూసావా, తన భార్యకు కూడా తన బిడ్డకు కూడా చెప్పలేదు, రే నానా అని ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకొని కౌగులించుకొని, నేను శ్రేయాన్ని పంపించేటప్పుడు, మొన్న మీటింగ్ పంపించేటప్పుడు నా కళ్ళల్లో ట్రైన్ ఎక్కి చేసి వాడిని తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు పడిపోయాయి. మూడు రోజులు నా కొడుకు నేను చూడను, అయ్యో వాడు ఎలా తింటాడో, ఎలా స్నానం చేస్తాడో, ఎలా కడుక్కుంటాడో, ఎలా వాడికి ఏమి రాదే, వాడిని విడిచిపెట్టి వస్తున్నాను. కానీ వాళ్ళ డాడీతో వెళ్తున్నప్పటికీ కూడా నా బాధ మూడు రాత్రులు నాకు నిద్ర సరిగా రాలేదు. కారణం ఏంటో తెలుసా? అయ్యో నా ఒక్కగానొక్క కొడుకు నేను అక్కడ పంపిస్తున్నానే, వాడు ఎట్లా పడిపోతాడేమో, పిల్లలతో ఆడుతాడేమో, ఏం జరిగిపోతుందనే టెన్షన్ మనలో ఉంటుంది. కానీ అబ్రహాంకి పూర్తిగా మళ్ళీ తిరిగి నా మన పిల్లడు మనకు వస్తాడు, మూడు రోజుల తర్వాత మళ్ళీ మీటింగ్ అయిపోయి తీసుకొని రాగలడు. అని అన్న ఉన్నప్పటికీ కూడా తల్లిగా ఎలా ఉంటుందంటే మన బాధ అనేది, నిజంగా పిల్లల్ని హాస్టల్లో వదిలిపెట్టినా, పిల్లల్ని ఎక్కడ వదిలిపెట్టినా తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ తల్లికి తండ్రికి ఆ వేదన ఎంతో ఉంటుంది. ఈ లోకంలో మనం ఎప్పుడు కాపాడలేం వాళ్ళని, కానీ ఆ బాధ మాత్రం మనల్ని వదిలిపెట్టదు. ఆ బాధ చాలా బాధ ఎక్కువగా ఉంటుంది. ఆ వదిలిపెట్టిన తల్లిదండ్రులకే తెలుసు ఆ బాధ ఏంటనేది. కానీ అబ్రహాం తీసుకెళ్ళి దేవుని చేతిలో ఇచ్చేయబోతున్నాడు ఇంకా బిడ్డని. ఆ తల్లికి చెప్పలేదు, చివరికి బిడ్డకు కూడా చెప్పలేదు. రే అని గట్టిగా హగ్ చేసుకొని, నానా దేవుడు నిన్ను ఇట్ట అడిగాడు రా, నేనేం చేయాలరా, నువ్వన్నా మొరపెట్టురా దేవుడికి, ఏసయ్యా మా నాన్న ఎందుకయ్యా ఇట్ట అడిగావు, నువ్వన్నా ఒకసారి చెప్పు నానా, చిన్నపిల్లల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అన్న మాట కూడా ఎక్కడ కూడా అబ్రహాం జీవితంలో ఎక్కడ కూడా చెప్పనే లేదు. అబ్రహాం యొక్క నిశ్చయత ఏంటంటే, నా దేవుడు నేను తీసుకెళ్ళి నా కుమారుడు నాకు ఆయన ఇచ్చాడు, ఆయన దగ్గర నుంచి నేను పొందుకున్నాను, ఆయనకి ఇవ్వడానికి నాకెందుకు భయం? అవును కదా, నా దేవుడు నాకు ఇచ్చాడు, నేను ఆయనకి ఇవ్వడానికి నాకెందుకు భయం? నేను ఎవరికో ఇవ్వడం లేదు, మనుషులకి ఇవ్వడం లేదు, నేను నమ్ముతున్నా నా దేవుడు నా బిడ్డను అడిగాడు, నేను ఆయనకి ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను, కాబట్టి నేను భయపడను. పని వాళ్ళ దగ్గర కూడా ఎక్కడ కూడా ఆయన ఎక్కడ కూడా ఎప్పుడైతే విశ్వాసంలో ఆయన ఎక్కడ కూడా వెనక్కి తిరిగాడు. విశ్వాసం అంటే ఒక పాలు లాంటిది అనమాట. విశ్వాసం ఒక్క నిమ్మకాయ చుక్క ఒక డ్రాప్ వేస్తే కూడా ఏమైపోతుంది? విరిగిపోతుంది. నువ్వు కొన్ని గంటల ప్రార్థన చేసే ప్రార్థనా పరుడు అయినా నీలో అవిశ్వాసం అనేది ఒక్క ఎంత ఆవగింజంత ఒక డ్రాప్ పడినా కూడా నీ యొక్క తిరిగి ఆ ప్రార్థనకి జవాబు నువ్వు పొందుకోలేవు. అనేక సార్లు నీకు ప్రార్థనకి జవాబు రాలేదంటే కారణం ఏంటి తెలుసా? నీకున్నటువంటి చిన్న అవిశ్వాసాన్ని బట్టి నీకు జవాబు రాలేకపోతుంది. కానీ అబ్రహాము జీవితంలో ఆయనకున్నటువంటి నమ్మకం ఏంటంటే, నాకు కుమారుడు పోయిన కుమారుడు నేను తీసుకెళ్తున్నాను, దేవుడు మరలా తిరిగి మీ యుద్ధం ఇస్తాను. ఆయన నాకు అన్యాయం చేసే దేవుడు కాదు, ఆయన నాకు కాపరి, ఆయన నాకు యజమానుడు, ఆయన నాకు నాయకుడు, నన్ను పోషించాడు, నన్ను సంరక్షించాడు, నా తల్లి కుటుంబం నుంచి నన్ను నడిపించాడు, నన్ను విడిపించాడు. ఓ ఎన్నో ఉన్నాయి నా జీవితంలో ఆయన చేసినటువంటి కార్యాలు కదా. అంత గొప్ప దేవునికి నా బిడ్డను ఇవ్వడానికి, ఆయన కోరుకున్నాను ఇవ్వడానికి ఉన్నాను. మరి నీ హృదయాన్ని నువ్వు ఇస్తున్నావా? ఓ నా పెదవులతో ఆరాధిస్తున్నావా? నిశ్చయంగా దేవుడిని హృదయంతో ఆరాధిస్తున్నావా? నిన్ను నిన్నుగా కోరుకుంటున్నాడు దేవుడు. ఓ ఆదివారానికో, ఓ ఏంటి గుడ్ ఫ్రైడే రోజు, ఓ న్యూ ఇయర్ రోజు నువ్వు ఆరాధించే వ్యక్తిగా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి ఆరాధన నీ హృదయపూర్వకంగా చేయాలి. యేసయ్యా, నువ్వెంత గొప్ప దేవుడివి యేసయ్యా, అయ్యా నిన్ను ఆరాధిస్తున్నాను, నన్ను రక్షించావు, నిన్ను ఆరాధిస్తున్నాను, నన్ను నన్ను కాపాడావు, నిన్ను ఆరాధిస్తున్నాను అనే కాదు, నీ హృదయంలో ఎవరిని నింపుకోవాలా? నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి నింపుకొని నువ్వు ఆరాధించినట్లయితే అది హృదయపూర్వకమైనటువంటి దేవునికి పూర్ణ మనసుతో ఆరాధించమంటున్నాడు, పూర్ణ వివేకముతో ఆరాధించమన్నాడు, పూర్ణ బలముతో ఆరాధించమన్నాడు. నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి, నీకున్న ఐశ్వర్యాన్ని బట్టి, నీకున్న దేనిని దేవుని చూడడం లేదు. ఇవన్నీ ఎవరు చూస్తారు? మనుషులు చూస్తారు. కానీ దేవుడు ఖచ్చితంగా నీ హృదయంతో ఆరాధించమని అడుగుతున్నాడు.